Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు అయితే మా అక్క వాళ్ళ పాపది స్కూల్లో డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉంది. ఇంకా ఆ ప్రోగ్రామ్ కోసం అయితే వచ్చాము. యాక్చువల్గా అయితే ఈరోజు స్కూల్కి హాలిడే. ఇంకా క్లాసికల్ డ్యాన్స్లో ఉన్న వాళ్ళందరినీ పిలిపించారు. ఇంకా వాళ్ళనైతే ఈరోజు డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఇప్పించారు. వాళ్ళకి ఎంత వాటికి వచ్చిందా ఏంటా అని తెలుసుకుందామనేసి. ఈ స్కూల్లో అయితే చక్కగా చదువుకి చదివే, ఇంకా క్లాసికల్ డ్యాన్స్, ఇంకా పిల్లలకి మనం కరాటే కానీ ఇంకా చెస్ ప్రోగ్రామ్స్ ఏవైనా అన్నీ నేర్పిస్తారు. చదువుతో పాటు అవన్నీ నేర్పించడం కూడా పిల్లలకి మంచిదే కదా, ఎప్పుడు చదువు అనే కాకుండా. చాలా చక్కగా వేస్తున్నారు, ట్రెడిషనల్గా ఉంది చూస్తుంటే. మధుర మధుర మీనాక్షి అనే పాటకైతే వీళ్ళు వేస్తున్నారు. మా అక్క వాళ్ళ పాప అయితే స్కూల్లో ఆ సాంగ్ డ్యాన్స్ నేర్చుకొని వచ్చి ఇంకా ఇంటి దగ్గర ఫోన్లో సాంగ్ పెట్టుకొని తనే ఓన్గా ప్రాక్టీస్ చేసుకునిద్ది. మా అందరికీ చూయించిద్ది కూడా, నేను ఈ స్టెప్ నేర్చుకున్నాను స్కూల్లో అనేసి. తను ఇప్పుడే కాదు, చిన్నప్పటి నుంచి కూడా ఫోన్లో కానీ టీవీలో కానీ ఏదన్నా సాంగ్ చూసింది అంటే అందులో స్టెప్స్ నేర్చుకునేదాకా వదిలిపెట్టదు. తనకి అంత గ్రిప్ ఉంది, ఏదైనా కానీ చూసిందంటే నేర్చుకోవాలన్న ఇంట్రెస్ట్ ఎక్కువ ఉండిద్ది. అలా ఇంట్రెస్ట్ ఉన్న పిల్లల్ని అయితే మనం అస్సలు ఆపకూడదు, ఇంకా ఎంకరేజ్ చేయాలి. వాళ్ళు ఇంకా నేర్చుకోవడానికి ఇష్టపడతారు మనం ఎంకరేజ్ చేసామంటే. అదే మనం డిస్కరేజ్ చేసామంటే వాళ్ళకి దాని మీద ఇంట్రెస్ట్ పోయిద్ది, ఇంకా దేంట్లోనూ ముందుకు వెళ్ళలేరు. వాళ్ళు నేర్చుకునే వయసు ఇదే కాబట్టి మనం ఈ వయసులోనే వాళ్ళకి అన్నీ నేర్పించేలా చూసుకోవాలి. వేరే ఎక్కడో పెట్టి మళ్ళీ మనం పిల్లల్ని తీసుకొని వెళ్ళి డ్యాన్స్ నేర్చుకునే దాకా ఉండి తీసుకొని వచ్చే పని లేకుండా స్కూల్లోనే ఇలాంటి ప్రోగ్రామ్స్, ఇలాంటి క్లాసులు పెట్టారనుకోండి, వాళ్ళు చక్కగా స్కూల్ టైంలోనే ఇవన్నీ కంప్లీట్ చేసుకొని రాగలుగుతారు. మళ్ళీ సపరేట్గా క్లాస్కి తీసుకెళ్ళాలంటే మనకి ఇబ్బందిగానే ఉండిద్ది, వాళ్ళకి ఇబ్బందిగానే ఉండిద్ది. సో ఇలా అయితే చాలా బాగుండిద్ది అని నా ఒపీనియన్. మీరైతే ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే do subscribe friends, like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వాళ్ళు నేర్చుకుంటుంది అయితే కూచిపూడి, దానికి సంబంధించిన ముద్రలు అయితే మేడం వాళ్ళతో చెప్పించారు. అందరూ కలిసి చక్కగా చెప్పారు. మీరు కూడా వినండి, ఎలా చెప్పారో కామెంట్ చేయండి.
చతురము, శంఖము, త్రిశూలము, అంజలి, కపోతము, కర్కటము, స్వస్తికము, దోర, పుష్పపుటము, ఉత్సంగము, శివలింగము, కటకావర్ధనము, కదలి స్వస్తికము, శకటము, శంఖము, చక్రము, సంపుటము, పాస్యము, కీలకము, మత్స్యము, వరాహము, వరుడము, నాగబంధము, భేరుండము.